Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఎప్పుడు ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్ని ఈసారి అయితే ఒకటో తేదీన అయితే ఇవ్వడం లేదండి. సో ఆ యొక్క పెన్షన్ అయితే డేట్ అయితే మార్చి యొక్క పెన్షన్ అయితే ఏప్రిల్ నెల అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. సో ఎప్పుడు పెన్షన్ ఇస్తారు, ఎగ్జాక్ట్లీ ఎవరెవరికి ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేస్తారు ఈసారి, సో వాలంటీర్లతో ఈ యొక్క పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందా లేదంటే కనుక ఎవరైనా ఇస్తారా అనేది కూడా క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజెంట్ అయితే ఈసీ కోడ్ రన్నింగ్లో అయితే ఉందండి, ఎలక్షన్ కమిషన్ కూడా అయితే. సో దీంట్లో మనకి ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళైతే కొన్ని ఎన్నికల విధులు ఏవైతే ఉంటాయో వాటిల్లో అయితే పాల్గొనొద్దని అయితే ఈసీ ఇప్పటికే అభ్యంతరం అయితే వ్యక్తం చేసిందండి. అయితే ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది అంత అభ్యంతరంగా ఈసీ అయితే ప్రజెంట్ అయితే ఇంకా పరిగణించలేదండి. ఒకవేళ కనుక వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేయకూడదు అంటే కనుక వాళ్ళైతే చేయరండి. అప్పుడైతే సచివాలయంలో ఎవరైతే వార్డ్ అడ్మినిస్ట్రేషన్ ఇట్లా ఎవరైతే హెడ్స్ ఉంటారో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఏప్రిల్ ఒకటో తారీఖున పెన్షన్ అయితే ఇవ్వడం లేదండి. మూడో తేదీన అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ చేస్తామని అయితే ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. ఎందువల్లంటే మార్చి ముప్పై ఒకటి అనేది ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి ఈ యొక్క నెల అనేది బాగా అయితే ఈ యొక్క పెన్షన్ అయితే ఒక రెండు రోజులు మూడు రోజులు అయితే లేట్ అవుతుందండి. ఒకటో తేదీన బ్యాంకులు మనకి ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి క్లోజింగ్ ఇట్లాంటివన్నీ పనులు అయితే ఉంటున్నాయండి. ఆ తర్వాత మనకి ఒక రెండు రోజుల గ్యాప్ తర్వాత డబ్బులు డిస్ట్రిబ్యూషన్ అయ్యి అవుతాయండి. సో ఇందువల్ల ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ కాబట్టి మనకు మూడో తేదీన అయితే ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంటుందని ఇప్పటికే మనకి స్పష్టమైతే చేశారండి. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సేమ్ మూడో తేదీ నుంచే స్టార్ట్ అవుతుందండి. మూడో తేదీన అందరికీ కూడా వాలంటీర్లు ఉంటారు, వాళ్ళైతే వచ్చి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.